మృగశిర కార్తె సందర్భంగా ప్రారంభమైన చేప ప్రసాదం పంపిణీ కార్యక్రమం రాత్రంతా కొనసాగింది. జంట నగరాల నుంచే కాక పలు జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి సైతం ప్రజలు తరలివచ్చారు. క్యూలైన్లలో నిలబడి చేప ప్రసాదం స్వీకరించారు. పోలీస్ యంత్రాంగం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయగా 32 కౌంటర్ల ద్వారా చేపమందు పంపిణీ జరిగింది.
ఏటా మృగశిర కార్తె సందర్భంగా బత్తిన సోదరులు ఇచ్చే చేప ప్రసాదం పంపిణీ హైదరాబాద్లో కొనసాగుతోంది. బుధవారం ఉదయం పూజల అనంతరం బత్తిన సోదరులు నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. తెలుగు రాష్ట్రాలు, దేశంలోని పలు ప్రాంతాల నుంచి చిన్న పెద్ద అనే తేడా లేకుండా తరలివస్తున్న ప్రజలు ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. అర్ధరాత్రి దాటినా ప్రసాదం స్వీకరించేందుకు పలు ప్రాంతాల నుంచి ప్రజలు వస్తూనే ఉన్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు ప్రసాదం పంపిణీ తరువాత రాత్రివేళ గమ్యస్థానాలకు వెళ్లేందుకు బస్సులు, రైళ్లు లేకపోవడంతో ఎగ్జిబిషన్ మైదానంలోనే నిద్రకుపక్రమిస్తున్నారు. చేప ప్రసాదం కోసం వచ్చిన వారికి బత్తిన కుటుంబ సభ్యులతో పాటు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో భోజన వసతి కల్పించారు.
Hyderabad నుంచి వచ్చిన నేను లాస్ట్ టైం వేయించుకుని ఈ టైం కూడా వేయించుకుని బాగానే ఉంది. ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు, అంతా బాగా జరిగింది. మా బాబులకు కూడా వేయించిన బాగా, వేరే ఫ్యామిలీ ఫ్రెండ్ సర్కిల్ కూడా వేసుకున్నారు, బాగానే తక్కువైందంటే మేము కూడా వేసుకున్నాం.
నేను మూలపల్లి మండలం, వరంగల్ జిల్లా నుంచి వచ్చినాను. గత 5 సంవత్సరాలుగా నేను ఇక్కడికి వస్తున్నాను. చాలా బాగున్నది. అంతకుముందు ఎప్పుడు హాస్పిటల్ పోయినా 1000-2000 రూపాయలు వచ్చేది. అప్పటికి సంవత్సరంలో 4-5 సార్లు పోయేది. ఈసారి మేము ట్రైన్కి వచ్చి ట్రైన్కి పోవడం వల్ల మాకు ఖర్చు తక్కువ, హాస్పిటల్ ఫీజులు తక్కువ అయిపోయినాయి. ఇప్పటి వరకు మాకు రిపీట్ కాలేదు దమ్ము కానీ దగ్గు కానీ ఎలర్జీస్ ఏది కానీ. దానివల్ల మేము మా ఊరు నుంచి ప్రతి సంవత్సరం ఒక 15 మంది చొప్పున వస్తాను.
7 తరాల నుంచి తమ కుటుంబం చేప ప్రసాదం పంపిణీ చేస్తోందని బత్తిన కుటుంబ సభ్యులు పేర్కొన్నారు. గత సంవత్సరంతో పోలిస్తే ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందని తెలిపారు. వచ్చిన ప్రతి వారికి ప్రసాదం అందిస్తున్నామని, ఎగ్జిబిషన్ మైదానంలో పూర్తయిన అనంతరం పాతబస్తీ, దూద్బౌలి, కవాడిగూడల్లోని తమ ఇళ్ల వద్ద ప్రసాదం పంపిణీ చేస్తామని తెలిపారు.
మాకు బత్తిని హరినాథ్ గౌడ్ గ్రాండ్ ఫాదర్ అవుతారు. 7 జనరేషన్స్ నుంచి రన్ అవుతుంది. 168th year ఇది. And I'm really feeling very proud to be a member of this. ఇది ఈరోజు లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ కొంచెం ఎక్కువ ఉంది క్రౌడ్. మేము సపరేట్ టోకెన్ సిస్టమ్ కూడా అరేంజ్ చేసాము ఈ ఇయర్. ఈ మెడిసిన్ అనేది 24 అవర్స్ రన్ అవుతుంది మీకు.
3 లక్షల మీదనే ఇదయింది. రేపు తెల్లారే వరకు కూడా మేము ఇస్తుంటాము. ఇప్పుడు రాత్రిపూట ట్రైన్లు వస్తాయి, ఫ్లైట్లు వస్తాయి, ఇవన్నీ వస్తాయి. పొద్దుగాల వరకు కూడా 24 గంటల వరకు కూడా ఇస్తాము. మళ్ళీ తర్వాత ఇది వరుసగా 4 సంవత్సరాలు వేసుకోవాలి. వాళ్ళు లేట్గా వచ్చిన ట్రైన్లలో మా ఇళ్ళల్లో కూడా ఇస్తాము. దూద్బౌలిలో, కబాడిగూడలో కూడా ఇచ్చి ఎవరికి కూడా ఇది కాకుండా కూడా 2-3 దినాల వరకు మాకు చేపలు గిట్ట దొరికితే ఇంకా మళ్ళీ బెల్లం ప్రసాదం కూడా ఇచ్చి పంపిస్తుంటాము.
లక్షలాదిగా తరలివస్తున్న ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మైదానంలో ఏర్పాట్లు చేశారు. ఎలాంటి సమస్యలు రాకుండా పోలీసు యంత్రాంగం కట్టుదిట్టమైన భద్రతా చర్యల్ని చేపట్టింది.